హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీటిలో ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఈ టిప్స్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయండి. వీడియోని అయితే చివరి దాకా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాం. మనం మిక్సీ జార్లు అయితే రోజు వాడుతూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి మసాలాలు ఎక్కువ ఘాటువి అలాంటివి ఉన్నప్పుడు అది స్మెల్ అయితే అస్సలు పోదు. మళ్ళీ మనం వేరే పచ్చళ్ళు అవి పట్టుకున్నా కూడా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. ఘాటు మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటప్పుడు అలా పట్టినప్పుడు చాలా ఘాటుగా అయితే ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మిక్సీ జార్ ఎక్కువగా స్మెల్ వస్తున్నప్పుడు ఇలా నిమ్మకాయ, మనం వాడిన నిమ్మకాయ తొక్కలు ఉంటాయి కదండి, అదైతే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని దాంట్లో మిక్సీ జార్లో వేసి దాంట్లోనే కొద్దిగా వంట సోడా కూడా వేసి తర్వాత కొన్ని నీళ్లు పోసి ఒకసారి బాగా మిక్సీ పట్టేసేయండి. ఇలా పట్టేయడం వల్ల మిక్సీలో ఉండే ఘాటు అనేది పోయి స్మెల్ అయితే మిక్సీ జార్ అయితే స్మెల్ మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఫస్ట్ ఉండే ఘాటు అలాంటిదంతా స్మెల్ అంతా పోతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. మనం వాడే మిక్సీ జార్లకు ఇలా రబ్బర్లు లూజ్ అయినప్పుడు దీన్ని కనుక మనం మిక్సీ పట్టిన చట్నీలు ఏదైనా వేసినా అదంతా పక్కన అనేది పడుతూ ఉంటుంది. అలా మనకు ఎక్కువగా టైం అనేది వేస్ట్ అవుతుంది మళ్ళీ వాటిని అంతా క్లీన్ చేసుకోవాలంటే. అలాంటప్పుడు ఇలా మిక్సీ జారుకు ఉండే రబ్బర్ని ఇలా ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసి తర్వాత మనం కనుక దీనికి పెట్టేసుకున్నామంటే అస్సలు టైట్గా అయిపోతుంది, లూజ్ అనేది ఉండదు. మనం ఏం పట్టినా పక్కన అనేది పడకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఫుడ్ కలర్ అయితే ఒక్కొక్కసారి కొద్దిగానే ఉంటుంది. అలాంటప్పుడు మనం వాటర్తో కలిపి వేసినామంటే బిర్యానీలో కానీ ఇంకా ఏదైనా చికెన్ కానీ ఏదైనా చేసినప్పుడు మనం వేయాలనుకున్నప్పుడు అలానే వేయకుండా ఇలా కొద్దిగా పాలలో కొద్దిగా మిక్స్ చేసి ఇలా పాలల్లో మిక్స్ చేయడం వల్ల ఇది బాగా తిక్కుగా వస్తుందన్నమాట. కొద్దిగా ఉన్నా కూడా మన కలర్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది. మనం దీన్ని బిర్యానీలో వేసినా ఇంకా ఏదైనా వెజిటబుల్ రైస్లో కానీ ఏ దాంట్లో వేసినా కూడా చాలా బాగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకుని దీన్ని ఒక 2 రోజులు బాగా ఎండబెట్టండి. ఇలా కరివేపాకు పూర్తిగా ఒట్టిగా కావాలన్నమాట, పలపల అనాలి ఇలా అన్నామంటే అలా అయ్యేంత వరకు ఎండబెట్టేసేయండి. ఎండబెట్టిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మనం ఇంట్లో బియ్యం ఉంటున్నాయి కదా, ఆ బియ్యం అనేది చాలా పట్టేస్తుందండి. అలా పురుగు పట్టకుండా వలన అంటే ఇలా ఎండిన కరివేపాకును కనుక బియ్యం బస్తాలో వేసేసినామంటే చాలా రోజుల వరకు పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. అలాగే మనం బియ్యం బస్తాని ఓపెన్ చేసినప్పుడు అంతా మొత్తంగా ఓపెన్ చేయకుండా ఇలా హాఫ్ వరకు అలానే ఉంచేసి హాఫ్ వరకు ఓపెన్ చేసినామంటే దీన్ని మళ్ళీ మనం ఇలా చుట్టు పెట్టుకోవడానికి నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఏదైనా నేను జల్లి పట్టేటప్పుడు మనం ఇలా జల్లెడలో డైరెక్ట్గా పట్టకుండా ఇలా ఒక గ్లాస్ సహాయంతో ఇలా వేసేసేయండి. ఈ జల్లెడలో అయితే పిండిని మనం ఇలా వేసేసి కనుక ఇలా మనం దాన్ని జల్లెడని ఇలా తిప్పకుండా ఓన్లీ గ్లాస్ తోటే ఇలా అన్నామంటే పిండి అనేది చుట్టుపక్కల ఎక్కడ పడకుండా ఓన్లీ మనమైతే ప్లేట్లో అయితే పడుతున్నామో దాంట్లో మాత్రమే పడుతుందన్నమాట. మనం అలానే డైరెక్ట్గా అనేసినామంటే ఆ ప్లేట్ చుట్టూరా పడి అంతా గలీజ్ అయిపోతుందన్నమాట. మళ్ళీ మనకు దాన్ని క్లీన్ చేసుకోవడానికి టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా గ్లాస్ తోటి కానీ ఒక గిన్నెతోటి కానీ అనేసినామంటే పిండి అనేది అంతా పడకుండా నీట్గా ప్లేట్లోకే పడుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, ఎక్కడ చుట్టూరా ఎక్కడ కానీ పడలేదు. అందుకోసం అనేసి ఈసారి పిండి జల్లి పట్టేటప్పుడు కానీ పిండి అయినా ఏదైనా సరే అండి, మీరు జల్లి పట్టే వస్తువు ఏదైనా సరే ఇలా ఒక గ్లాస్ సహాయంతో కానీ గిన్నెతో కానీ పట్టండి. అప్పుడు మనకు అంతా వేస్ట్ కాకుండా ఉంటుంది, పక్కన అంతా పడకుండా ఉంటుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది క్లీన్ చేసుకునే టైం అంతా. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. ఒక ప్లేట్ అయితే తీసుకోండి. దాంట్లో కొద్దిగా కాఫీ పొడి, మీరు ఏ కాఫీ పొడి అయితే వాడతారో ఆ కాఫీ పొడిని అయితే వేసేసుకోండి. తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్, వంట నూనె, మనం ఏ ఆయిల్ అయితే వాడతామో ఆయిల్, లేదంటే నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె వేసేసుకొని ఇలా బాగా కలిపేసేయండి. ఆ కాఫీ పొడి ఆయిల్ రెండు బాగా కలిసేటట్టు కలపండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకోండి. ఎందుకు ఇది కాఫీ పొడిని ఇలా కలుపుతున్నది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, చెప్తాను. ఇంకా ఇలా కాఫీ పొడిని అంతా కలిపేసుకొని తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్ని ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కాఫీ పొడిని అయితే ఇలా మనం బాగా చుట్టేసుకున్నాం కదా, దీన్ని కాఫీ పొడిని మొత్తం ఇలా పట్టించేసేయాలి. ఎందుకు అంటే అది కూడా చెప్తాను. ఇలా మొత్తం బాగా ఈ టిష్యూ పేపర్కి అంతా కాఫీ పొడిని పట్టించిన తర్వాత మన ఇంట్లో పింగాణివి వేస్ట్వి ఏదైనా మనం వాడనివి గ్లాసులు కానీ ఏదైనా చిన్న బౌళ్ళు కానీ ఉంటాయి కదా, దాంట్లో అయితే ఇది పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మనం అగ్గిపుల్లతో దీన్ని వెలిగించేసేయాలన్నమాట. ఇలా వెలిగించడం వల్ల మనకు ఏం యూజ్ అంటే మన ఇంట్లో దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అయితే వెలిగించేసేయండి, అస్సలు దోమలు అనేది ఉండకుండా పోతాయి. ఈ స్మెల్లుకు, కాఫీ పొడి స్మెల్లుకు, ఆయిల్ స్మెల్లుకు అస్సలు దోమలు అయితే ఉండనే ఉండవన్నమాట. మనకు చాలామందికి మనకి ఇవి ఆల్ అవుట్ కానీ లేదంటే ఇంకా ఏదైనా బిల్లలు కానీ పెట్టినప్పుడు అవి చాలామందికి ఆ పొగ అయితే పడదు కదా. అలాంటప్పుడు డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళకి అవి అంటించినప్పుడు మనకు ఆ స్మెల్ పడక జలుబు చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా న్యాచురల్గా మనం పెట్టేసినామంటే దోమలు అనేది ఉండదు, ఆ స్మెల్కు అస్సలు మనకి ఏమీ కాదనమాట. చూడండి, ఇలా తర్వాత కొద్దిగా బాగా వెలిగిన తర్వాత దీన్ని ఆర్పేసినామంటే ఈ పొగ అంతా ఇల్లంతా పట్టుకుంటుంది అనమాట. మనం ఎక్కడైతే దోమలు ఎక్కువగా ఉంటాయో అక్కడంతా దీన్ని తీసుకువెళ్ళి తిప్పేసినామంటే దోమలు అనేది అస్సలు ఉండకుండా వెళ్ళిపోతాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ అన్నీ అందరికీ ఉపయోగపడతాయండి. మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. చూడండి, పొగ ఇంకా వస్తూనే ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.